దానిలో భాగంగానే మరి రెండు వేల ఇరవై పంతొమ్మిది నుంచి ఈ యొక్క కోడ్లను అమలు చేసేందుకోసం మరి ప్రయత్నం చేస్తున్న కార్మిక సంఘాలు పెద్ద ఎత్తున కేంద్ర ప్రభుత్వం మీద పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ, ధర్నాలు ప్రదర్శన చేస్తూ, సమ్మెలు చేస్తున్నటువంటి సందర్భంలో ప్రభుత్వం ధైర్యం చేయలేక ఆ కోడ్లను అమలు చేయకుండా ఈ సంవత్సరం ఒకటి నాలుగు రెండు వేల ఇరవై ఐదు నుండి ఈ కోడ్లను అమలు చేసేందుకోసం ప్రయత్నం చేస్తున్న సందర్భంలో భారతదేశ వ్యాప్తంగా మొన్న మార్చి పద్దెనిమిదవ తారీఖు నాడు ఢిల్లీలో పెద్ద ఎత్తున సదస్సు జరిగి ఆ సదస్సులో మనము మరి ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ విధానాలకు వ్యతిరేకంగా కార్మిక వర్గానికి అనుకూలంగా పోరాటాలు, ఉద్యమాలు చేస్తూ మరి మనమందరం ముందుకు పోవాలనే ఉద్దేశంతో ఆ సదస్సు తీర్మానం చేసింది. దానిలో భాగంగానే రాష్ట్రాలలో కూడా సదస్సులు నిర్వహించాలి. అదే రాష్ట్ర రాష్ట్ర సదస్సుల్లో కూడా కేంద్ర కేంద్ర కార్మిక సంఘాలు తీసుకున్న నిర్ణయాల ప్రకారం మరి మనం కూడా జిల్లాలలో కూడా ఈ సదస్సులు నిర్వహించి పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క కేంద్ర ప్రభుత్వ వ్యతిరేక విధానాలను ఎండగట్టాల్సినటువంటి అవసరం ఉంది. దానిలో భాగంగానే ఈరోజు ఈ సదస్సు జరుగుతుంది. కామ్రేడ్, మనం చూస్తున్నాం, మనం డిమాండ్ చేస్తున్నాం. ఈరోజు ఈ యొక్క సమ్మె ఎందుకు చేస్తున్నాం మే ఇరవై తారీఖు నాడంటే అనేక పోరాటాలు, ఉద్యమాలు చేసినటువంటి చరిత్ర కార్మిక వర్గాన్ని. కార్మిక చట్టాలను సాధించుకుంటే ఆ ఇరవై తొమ్మిది చట్టాలను రద్దు చేసి నాలుగు కోడ్లు తీయడాన్ని తీసుకురావడాన్ని తీవ్రంగా వ్యతిరేకిస్తూ ఈ సమ్మె జరుగుతుంది. ఈ కోడ్ల వల్ల ఏం నష్టం జరుగుతుందంటే పన్నెండు గంటల పని విధానం అమలవుతుంది, కనీస వేతనాలు అడిగేటువంటి పరిస్థితి లేదు. ఒక పక్కనేమో ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి, కార్మిక వర్గానికి ఒక్క రూపాయి కూడా జీతం పెంచే పరిస్థితిలో ఈ కోడ్లు ఈ ప్రభుత్వాలు ప్రయత్నం చేసినటువంటి పరిస్థితులు లేదు. కాబట్టి ఈ కోడ్లను రద్దు చేయకుండా వేరే మార్గం లేదు కార్మిక వర్గానికి. తప్పనిసరిగా ఈ కేంద్ర ప్రభుత్వం ఆ కోడ్లను రద్దు చేయాల్సిందే అని చెప్పేసి ఈ సదస్సు ద్వారా మనం డిమాండ్ చేయడం అనేది జరుగుతూ ఉంది. అదే సందర్భంలో చూస్తే బీజేపీ ఎవరి పక్షాన నిలబడుతుంది? ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ల పక్షాన నిలబడుతుంది. కార్పొరేట్ పెట్టుబడిదారులకు మేలు చేసేందుకోసం ఈ కేంద్ర ప్రభుత్వం ప్రయత్నిస్తూ వారికి దాదాపుగా వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలని రాయితీలు ఇస్తూ కార్మిక వర్గానికి మొండి చేయి చూపిస్తున్న పరిస్థితి. దాన్ని కూడా దృష్టిలో పెట్టుకోవాలి మనం. ఎందుకంటే ఒక పక్క మధ్యాహ్న భోజన కార్మికులు మూడు వేల రూపాయలకు పనిచేస్తుంటే ఈనాడు ఆశా కార్మికులు, అంగన్వాడీ కార్మికులు కానీ పదివేల రూపాయలు, పదిహేను వేల రూపాయలు పెరిగేటువంటి పరిస్థితి లేదు. కానీ ఒక పక్క పార్లమెంటులో ఎవరైతే పార్లమెంటు సభ్యులు ఉన్నారో ఎక్కడ ధర్నా చేయకుండా, ప్రదర్శన చేయకుండా, నిరాహార దీక్షలు చేయకుండా వాళ్ళ జీతంలో ఇరవై నాలుగు వేల రూపాయల జీతాన్ని పెంచుకొని అలవెన్సులను పెంచుకున్నటువంటి చరిత్ర.